చీరాల నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని 13వ మున్సిపల్ వార్డులో చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య స్వయంగా పాల్గొని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి సచివాలయ సిబ్బందితో కలిసి పింఛన్లను నేరుగా పంపిణీ చేశారు. అనంతరం నియోజకవర్గంలోని గ్రామాలు, వార్డుల్లో పర్యటించిన ఎమ్మెల్యే ప్రజల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. పింఛన్ నగదును ఒకరోజు ముందుగానే అందజేయడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి చీరాల municipal chairman Minchala Sambasivarao, vice chairman Ullipayala Subbaiah, Chirala municipal commissioner మరియు నియోజకవర్గ తెలుగు మహిళా జనరల్ సెక్రటరీ ఏర్చెర్ల హనీ స్పందన, వార్డు ఇన్ఛార్జ్ 13, 14 వార్డు ఇన్ఛార్జ్ ఏర్చెర్ల అన్నపూర్ణ, చీరాల టౌన్ మహిళా అధ్యక్షురాలు దర్శి నాగేంద్రమణి రావు, నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటి చంద్రబాబుకి ఏం చెప్తారు మీరు? అది కరెక్ట్. ఈ లేకపోతే అసలు రానీరు. నేను ఇందాక ఒక ఊరు అయిపోయింది అయితే చెట్టుగా నిలబడి మాట్లాడు. ఇంకా విచిత్రం.
ఒక రోజు ముందుగానే ఇస్తున్నారు. ఏ ప్రభుత్వం ఇవ్వలా.
4000 అమ్మ.
కరెక్ట్గా ఏం చేస్తే మంచిదో ఆలోచించుకొని సరిగ్గా నివేదిక ఇవ్వమంటారు. పేరులోనే గొప్పదనం ఉంది. సో అట్లాగే ఇక్కడ అందరినీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ ఒక్క అంటే ఈ కాదు, ఇవాళ మనం సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మనం 13,000 రూపాయల లెక్కన ఇస్తున్నాం. అది కాకుండా స్త్రీశక్తి ప్రోగ్రాం కింద మహిళలందరూ కూడా, ఇదే కాకుండా మీ అందరూ తెలుసు, ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఈరోజు అది ఈ మంత్లో ఫస్ట్ స్లాబ్ అవుతుంది. ఒక 1 ఇయర్ లోపు క్రిటికల్ కేర్ 4,000, 6,000, 10,000, 15,000.
చరిత్రలో ఎక్కడా ఇలాంటి పెన్షన్లు వినలేదు, ఇవ్వలేదు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్కే ఇది దక్కుతుందన్న విషయాన్ని మనందరం కూడా గమనించాలి. 13, 14 వార్డులకు సంబంధించి 386 మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. అట్లాగే చీరాల నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నియోజకవర్గ స్థాయిలో దాదాపుగా 30,000 మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఒక టౌన్లోనే ఇవాళ 7,977 మంది, దాదాపు రమారమి 8,000 మందికి 3,43,53,000 రూపాయలు ఇస్తున్నారు. టోటల్ చీరాల నియోజకవర్గంలో 12,79,00,000 పెన్షన్లు ఇస్తున్నారు. ఈ పెన్షన్లు ఏమిటి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, మొట్టమొదట 200 నుంచి 2,000 రూపాయల పెన్షన్ పెంచింది నారా చంద్రబాబు నాయుడు గారు. 1,000 రూపాయలు చేశాడు. 1,000 రూపాయల తర్వాత 2,000 చేశాడు. 2,000ని 3,000 రూపాయలు చేస్తానని చెప్పి ఇచ్చిన వెంటనే ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రకారంగా 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తామని చెప్పడం, ఎరియర్స్ కూడా కలిపి మొత్తం మీద గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని డబ్బులు కూడా ప్రజలకు అందేటట్టుగా చేశారు.